ప్రతి మానవుడు నిత్యము సుఖదుఖమును అనుభవిస్తున్నాడు.
Every man experiences pleasure and pain every day.
రాగద్వేషములను స్వాగతం చేస్తున్నాడు.
He welcomes attachment and also hatred.
విచార దంపతులను కేవలము ఆహ్వానిస్తున్నాడు.
In fact, he is after anxiety and worry.
కానీ ఇట్టి మానవత్వానికి ఎక్కడ శాంతి?
How do you expect man to experience peace?
సుఖదుఖే సమేకృత్వ అని రెండింటి యొక్క సమత్వాన్ని విశ్వసించినటువంటి వాడే మానవుడు.
He is a true man if he develops an attitude of equanimity both in times of pleasure and pain.
సుఖమును ఏ రీతిగా స్వాగతం చేస్తున్నాడో దుఃఖమును కూడాను అదే విధంగా స్వాగతం చేయాలి.
Just as he welcomes happiness, he should also welcome sadness.
ఇట్టి సమతత్వమును కూలిగినటువంటి వాడే నిజమైన మానవుడు.
You can call him a true human if he is equal-minded.
కనుక రెండింటిని కూడాను మనము సమత్వంగా మనం ఆశించి, దివ్యత్వంగా విశ్వసించి ప్రేమతత్వముతో అనుభవించాలి.